హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో రీసెంట్ టైమ్స్లోనే వాటర్ ప్యూరిఫైయర్స్ అనేవి చాలా ఎక్కువ అయితే పెరిగిపోయాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు నార్మల్ ఎలక్ట్రీషియన్స్ కూడా ప్యూరిఫైయర్ ఇన్స్టాల్ చేయాల్సిన టైం అయితే వస్తుంది అనమాట. సో అటువంటి టైంలో నార్మల్ ఎలక్ట్రీషియన్స్కి అందరికీ కాదు, కొంతమందికి వచ్చేసి ప్యూరిఫైయర్ల మీద నాలెడ్జ్ అయితే ఉండదు. సో ఎలా ఇన్స్టాల్ చేయాలనేది వాళ్ళకి తెలియదు. బట్ మాన్యువల్ చూసి లేదంటే ఇన్స్టాలేషన్ గైడ్ చూసి ఇన్స్టాల్ అయితే చేసేస్తారనమాట. సో చేసాక ఏమవుద్దంటే టీడీఎస్ అనేది కంట్రోల్లోకి రాదు. అంటే వాటర్ ప్యూరిఫైయర్ అనేది ఆన్ చేస్తాం, రన్ అవుతుంది, ప్యూరిఫికేషన్ అవుతుంది. కాకపోతే టీడీఎస్ అనేది చెక్ చేస్తే కనుక మనకైతే నార్మల్ నార్మల్గానే ఉంటుంది టీడీఎస్. సో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. సో ఇటువంటి టైంలో ఏం చేయాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది ప్యూరిఫైయర్ అనేది ఇన్స్టాల్ చేయడానికి మన దగ్గర టీడీఎస్ మీటర్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. సో ప్యూరిఫైయర్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మీకు లోపలైతే వాల్ అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. అక్కడైతే మీరు చూడొచ్చు, దీన్ని టీడీఎస్ కంట్రోల్ వాల్ అని అంటారు. సో వాల్ వచ్చేసి చాలా రకాలుగా అయితే ఉండొచ్చు. సో మనం ఏం చేయాలంటే కనుక ఈ వాల్ అనేది ఫుల్లీ ఓపెన్ అయితే ఉంటే టీడీఎస్ అనేది కంట్రోల్ అవ్వదు ఫ్రెండ్స్. ఓకే, సో ఈ వాల్ వచ్చేసి మనం టీడీఎస్ మీటర్తో చెక్ చేసుకుంటా వాల్ అనేది అడ్జస్ట్మెంట్ చేయాలి. సో అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు మాత్రమే మనకి ఎంత టీడీఎస్ అనేది కావాలో సో అంతలో సెట్ చేసుకుని అప్పుడైతే బిగించాల్సి ఉంటుంది. ఓకే.